Hello everyone, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా మునగాకుతో ఒక మంచి పచ్చడి రెసిపీ అయితే నేను చేసి చూపిపోతున్నానండి. ఈ మునగాకు పచ్చడి అనేది లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చేదు లేకుండా ఎలా చేయాలో అయితే టిప్స్తో పాటు చెప్పాను. ఫస్ట్ అయితే మునగాకు తీసుకొచ్చుకొని ఆకుల వరకే తుంచేసేసుకొని వాష్ చేసుకొని మునగాకును అనేది డ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు తడి అనేది ఉండకూడదు మనకి రెసిపీ చేయడానికి. ఎందుకంటే తడిలో కనుక మనం మునగాకు వేసినట్టయితే కొంచెం ఎక్కువ వాటర్ అనేది ఊరిపోయి మనకి సరిగ్గా వేగదండి మునగాకు అనేది. ఇది ఒక్కటి గమనించుకోండి మునగాకుతో చేసే రెసిపీస్లో. సో అలా అయితే వాష్ చేసుకొని డ్రైన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా మునగాకు అనేది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత కరెక్ట్గా వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఫోర్ స్పూన్స్ అయితే నువ్వులు వేసుకోండి. కప్ మెజర్మెంట్తో చెప్పాలంటే చిన్న కప్తో ఒక హాఫ్ కప్ అయితే నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వల్ల ఈ మునగాకు పచ్చడికి చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. సో నువ్వులు కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. చూసారా, నువ్వులు అనేవి మంచిగా అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్తో పాటే వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నువ్వులు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ ఉందండి. ఆ ఆయిల్లోనే మనమైతే మునగాకు అనేది ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్లో ఫ్రై అవసరం లేదండి, ఎందుకంటే మునగాకు అనేది మనకి జస్ట్ ఆ హీట్కే మగ్గిపోతుంది. ఆయిల్లో ఫ్రై చేస్తే ఏంటంటే మరీ ఎండిపోయినట్టు వస్తుందండి పచ్చడి అనేది. సో జస్ట్ మీరు నువ్వులు వేసిన తర్వాత కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. కరెక్ట్గా రెండు గుప్పెళ్ళు ఆకండి. ఇది రెండు గుప్పెళ్ళు ఆకుకి నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను. సో ఆకు అనేది మరీ ఎక్కువ డ్రై చేయకండి వేపేటప్పుడు. మరీ ఎక్కువ డ్రై చేసినా కూడా టేస్ట్ బాగుండదు. జస్ట్ ఆకు అనేది పచ్చి స్మెల్ పోయే వరకే ఫ్రై చేసుకోవాలి. బిగినర్స్ ఎవరైనా ఫస్ట్ టైం ఈ మునగాకు పచ్చడి చేసే వాళ్ళకి ఫస్ట్ పచ్చి స్మెల్ పోయిందని ఎలా అర్థం అవ్వాలంటే, సో ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదండి, ఆకు అనేది మనకి దగ్గర పడిపోతుంది చూడండి, ఉండలాగా. అలా దగ్గర పడే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి.
చూడండి వీడియోలో ఆల్
ఆల్మోస్ట్ మనకి ఆకు అనేది మగ్గిపోయిందండి, దగ్గర పడిపోయి ఉండలాగా వస్తుంది చూడండి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆకు అనేది ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మనకి ఆకు అనేది చూడటానికి వేపేటప్పుడు ఎక్కువగా కనిపిస్తుందండి, బట్ వేగిన తర్వాత కొంచెం చిన్న ముద్దలాగా అవుతుంది. మీ ఇంట్లో ఎక్కువ మంది ఉన్నట్టయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీయే చేసుకోండి ఆకు అనేది. సో చూసారు కదా, ఆకు అనేది తక్కువ అయిపోతుంది మగ్గిపోయిన తర్వాత. సో ఇప్పుడు అదే బాండీలో ఇంకో వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. అండ్ వన్ స్పూన్ ఏమో ధనియాలు వేసుకున్నాను. ఇప్పుడు అవి వేగుతున్నప్పుడే దాంట్లో మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి రెండు కాంబినేషన్తో చేసుకోండి, పచ్చడి అదిరిపోతుంది. నేను రెండు సమానంగా అయితే వేసుకున్నానండి, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి అనేది. కట్ చేసుకొని వేసుకోండి, అప్పుడు లోపల వరకు ఎగుతాయి పచ్చిమిర్చి అనేవి అండ్ ఎండుమిర్చి అనేవి. ఇప్పుడైతే అవి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి, పొట్టు తీయకుండానే. మీకు కావాలనుకుంటే పొట్టు తీసుకోండి.
ఇప్పుడు చూసారంటే ఇవి మంచిగా అయితే మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దాంట్లోనే మీడియం సైజ్ టమాటాలు అయితే ఒక మూడు వేసుకోండి, పెద్దవైతే ఒక రెండు వేసుకోండి అండి. టమాటాలు బాగా పండినవి కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు అలా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో కొంచెం కరేపాకు కూడా వేసుకున్నానండి. ఒక రెమ్మ కరేపాకు వేసుకోండి, అంతకన్నా ఎక్కువ వేయకండి. జస్ట్ గోలీ సైజ్ అంత చింతపండు అయితే వేసుకున్నానండి. వాష్ చేసుకొని కొంచెం లైట్గా ఫ్లేవర్ కోసం కొంచెం అంటే కొంచెమే బెల్లం వేసుకున్నానండి, ఎక్కువ వేయకండి. బెల్లం అండ్ అక్కడ చింతపండు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. బెల్లం అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దండి, పచ్చడి అనేది ఎక్కడ తీపి రాదు. ఎందుకంటే జస్ట్ మనం వేసి వేయనట్టు వేసాం బెల్లం అనేది, చూసారు కదా. అలా మూత పెట్టేసుకొని మొత్తం అయితే మగ్గిచ్చేసుకున్నాను, చూసారా అండి. అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే మగ్గించుకోవాలండి వేసిన పదార్థాలన్నీ. టమాటా కొంచెం అలా మెదుపుకుంటూ, సో చూసారు కదా. అలా మళ్ళీ అయితే ఒకసారి మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే ఇప్పుడు మనకి చూడండి పైకి ఆయిల్ వచ్చేసి ఇలా అయితే మంచిగా వేగిపోయింది. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేసిన పదార్థాలన్నీ మొత్తం కూల్ అవ్వాలండి. కూల్ అయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా వేపిన నువ్వులు అయితే వేసేసుకున్నానండి. దాంట్లో వేసేసుకొని పలుగ్గా అయితే మిక్సీ పట్టేసుకోండి.
ఇప్పుడు మిక్సీ జార్లో
వేపెట్టుకున్న మునగాకు కూడా వేసేసుకొని వేపుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు అయితే వేసేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఉప్పు వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను. కచ్చా పచ్చగా అయితే ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. సో చూసారు కదండి, మనకైతే ఇప్పుడు కొంచెం వాటర్ పడతాయండి. సో మీకు కనుక వాటర్ పట్టకపోతే పర్లేదు, బట్ నాకు కొంచెం ఇక్కడ వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే మరీ గట్టిగా ఉంది కదా. కొంచెం వాటర్ పోసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. అలానే మరీ పలుగ్గా ఉన్న బాగుండదు. కొంచెమే వాటర్ పోసాను చూడండి, ఎక్కువ వాటర్ అయితే పోయకండి. ఒక్క బ్లెండ్ ఇవ్వండి అంతే. వాటర్ పోసిన తర్వాత ఎక్కువ బ్లెండ్ ఇవ్వకండి. సో చూసారండి, పచ్చడి అనేది మరీ మెత్తగా లేదు, అలానే మరీ పొలుగ్గా లేదు, అలా కోర్సుగా అయితే బ్లెండ్ చేసుకున్నాను. సో ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకున్నామండి. తాలింపు మంచి ఫ్లేవర్ ఇస్తుంది, ఇలానే పెట్టుకోండి. సో స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకొని ఒక వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. సో ఇప్పుడే తాలింపు దినుసులు అన్నీ వేసుకోండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. అప్పుడు మనకు అక్కడక్కడ పొలుగ్గా తగులుతా బాగుంటాయి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపు అనేది వేపుకోండి, అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటాయి దినుసులు అనేవి. కొంచెం లైట్గా జీలకర్ర వేసుకున్నానండి లాస్ట్లో. రెండు వెల్లుల్లి ఏమో జస్ట్ క్రష్ చేసుకొని వేసుకున్నానండి, జస్ట్ ఫ్లేవర్ కోసమే అండి. మీకు కనుక నచ్చపోతే స్కిప్ చేయొచ్చు. సో వెల్లుల్లి కూడా కొంచెం అలా వేగిపోయిన తర్వాత దాంట్లో కరేపాకు వేసుకోవాలండి. కరేపాకు కూడా వేసిన తర్వాత ఒక్కసారి అయితే మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపు అనేది కొంచెం అలా కూల్ అయిన తర్వాత అయితే పచ్చళ్ళలో వేసుకోండి. అప్పుడు దినుసులు అనేవి ఏంటంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి మనకి తినేటప్పుడు. సో చూసారు కదా, నేను కూల్ అయిన తర్వాత అయితే పచ్చళ్ళు వేసి అయితే చూపిస్తానండి. సో ఇక్కడ మీకు పచ్చడి చూపిస్తున్నాను చూడండి, కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకున్నట్టు. మీకు ఇక్కడ పచ్చడి అర్థం అవ్వాలని అయితే ఇక్కడ కలిపి చూపిస్తున్నాను. మెత్తగా అయితే అసలు పట్టుకోకండి.
సో ఇప్పుడు ఆరిపోయిన తర్వాత తాలింపు అనేది పచ్చళ్ళలో వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి. సూపర్ ఉందని అయితే వచ్చి చెప్తారండి మీ ఇంట్లో వాళ్ళందరూ, అంత టేస్టీగా ఉంటుంది మునగాకు పచ్చడి అనేది. ఈ మునగాకు పచ్చడి రెసిపీ అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ పాత వ్యూవర్స్ కూడా ఎవరైనా రెగ్యులర్గా మన వీడియోస్ కనుక ఫాలో అవుతుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.